Hi yes, welcome to I T V Entertainments. Allu Arjun Sukumar కాంబినేషన్లో వచ్చిన Pushpa పార్ట్ వన్ ఏ లెవెల్లో హిట్ అయిందనేది అందరికీ తెలిసిన విషయమే. మరి pushpa 2 గురించి గత కొన్ని రోజులుగా కొన్ని ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. Sukumar Allu Arjun మధ్య విభేదాలు వచ్చాయనే వార్తలు సంచలనంగా మారాయి. Sukumar ఎంత చెప్పినా వినకుండా Allu Arjun గడ్డం చేయించాడని, దీంతో హట్ అయిన Sukumar అమెరికా వెళ్లిపోయాడని తెలుస్తుంది. Sukumar చెప్పబెట్టకుండా వెళ్లిపోయాడనే విషయం తెలిసిన Banni ఫ్యామిలీతో యూరో ట్రిప్కి వెళ్లాడనే ప్రచారం కూడా జరుగుతోంది. అసలు ఈ Allu Arjun Sukumarల మధ్య గొడవ ఎందుకు వచ్చింది, వీరిద్దరి మధ్య అసలు ఎందుకు చెడింది, అసలు ఈ గొడవ నిజమేనా అనే విషయాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక Allu Arjun Sukumarల బాండింగ్ గురించి చెప్పుకోవాలి. Banni Sukumarలది ఇరవై ఏళ్లకు పైగా ఫ్రెండ్షిప్. Sukumarను Allu Arjun డైరెక్టర్ని చేస్తే Allu Arjunని Sukumar స్టార్ని చేశాడు. అందుకే వీళ్ళిద్దరూ డైరెక్టర్ హీరోల కన్నా బెస్ట్ ఫ్రెండ్స్లా ఉంటారు. వ్యక్తిగతంగా ఇద్దరి మధ్య ఎంత మంచి బాండింగ్ ఉన్నా ఇద్దరు కూడా పని రాక్షసులే. అవుట్పుట్ విషయంలో అసలు కాంప్రమైజ్ కారు. ఈ విషయంలో Allu Arjun కంటే ఒకాకు ఎక్కువే చదివాడు Sukumar. ఆర్య విషయంలో హీరోయిన్ ఎంట్రీ గుర్తుంది కదా, ఆ సీన్ నిమిషం కూడా ఉండదు. కానీ దాదాపు రోజంతా ఆ ఒక సీనే తీశాడంటే సినిమాపై Sukumarకు ఎంత పిచ్చి ఉందో అర్థం చేసుకోవచ్చు. Allu Arjun కూడా సినిమా పిచ్చోడే. ప్రతి సినిమాకు కొత్తగా ఏదో ట్రై చేస్తూనే ఉంటాడు. అందుకే వీడు హీరో ఏంట్రా అనే దగ్గర నుంచి హీరో అంటే వీడేరా అనే వరగా ఎదిగాడు. అరవై తొమ్మిదేళ్ల తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీకి మొదటిసారి బెస్ట్ యాక్టర్గా నేషనల్ అవార్డును తీసుకొచ్చాడు. సో ఇద్దరి డెడికేషన్ గురించి చెప్పాల్సిన పనిలేదు. Allu Arjun Sukumar ఎంత మంచి ఫ్రెండ్స్ అయినప్పటికీ ఇద్దరు పని రాక్షసులే కావడంతో అక్కడే చెడింది. ఆగస్ట్ పదిహేనున రిలీజ్ కావాల్సిన సినిమా డిసెంబర్ ఆరుకు పోస్ట్ పోన్ అయింది. దీంతో సినిమా రిలీజ్పై Allu Arjunకు టెన్షన్ పట్టుకుంది. సినిమాపై దేశవ్యాప్తంగా భారీ అంచనాలున్నాయి. ఈ నేపథ్యంలో మళ్లీ వాయిదా పడితే బాగుండదని భావించిన Allu Arjun షూటింగ్ త్వరగా పూర్తి చేయాలని Sukumarపై ప్రెజర్ పెట్టాడు. మూడు యూనిట్లతో షూటింగ్ చేద్దామని Sukumarని కోరాడు. కానీ Sukumar అందుకు ఒప్పుకోలేదు. ఇద్దరి మధ్య గట్టి బాండింగ్ ఉందంటే కోపాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇంకేముంది, Sukumarపై Banniకి కోపం వచ్చింది. సినిమా లేట్ చేస్తున్నావంటూ ఏళ్లుగా పెంచుకున్న గడ్డాన్ని ట్రిమ్ చేయించేశాడు. Banni గడ్డం గీయడంతో Sukumarకు చిర్రెత్తుకొచ్చి అమెరికా వెళ్ళిపోయాడు. Sukumar చెప్పా పెట్టకుండా వెళ్ళిపోవడంతో Banni కూడా ఫ్యామిలీతో కలిసి యూరప్ వెళ్ళిపోయాడు అనే ప్రచారం కూడా జరుగుతోంది. Allu Arjun మళ్ళీ పాత గడ్డం లుక్లోకి రావాలి అంటే ఈజీగా ఇంకో నెల పడుతుంది. సినిమా షూటింగ్ మరో నెలన్నర వరకు ఉంది. పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఇంకో నెల. ఎంత ఫాస్ట్గా కంప్లీట్ చేసినా ఈజీగా నాలుగు నెలలు పడుతుంది. సినిమా ఇప్పటికే పోస్ట్ పోన్ అయింది. రెండో రిలీజ్ డేట్ టైం కూడా తక్కువే ఉంది. ఇలాంటి టైంలో హీరో డైరెక్టర్ ఫారెన్లోకి వెళ్ళిపోవడం జరుగుతున్న ప్రచారాలకు బలం చేకూరుస్తుంది. ఇక pushpa 2 సినిమా నెల గ్యాప్తో రెండు పాటలు రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ అయ్యాయి. నెలన్నర దాటినా మూడో సాంగ్ రిలీజ్ చేయలేదు. Allu Arjun ఫ్యాన్స్ ఎవరికీ ఈ సినిమా గురించి ఆందోళన లేదు.
కానీ Banni Sukumar మధ్య విభేదాలు అనే అర్జున్ అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇది ఇలా ఉంటే ఈ సినిమా ప్రొడ్యూసర్స్ మాత్రం అలాంటివేమీ లేవు, సినిమా అనుకున్న డేట్కే రిలీజ్ అవుతుంది అని పక్కగా చెప్తున్నారు. మరి ఏం జరగబోతుంది అని తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇటువంటి ఫిల్మీ అప్డేట్స్ ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV entertainment.